Hi, hello, welcome back to our channel lovely Lithika vlogs. నేను మీ శ్రావణి. నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను.
చిన్నాడా సెల్లులోనే పెట్టాలా?
ఈ వీడియో వచ్చేసి అయితే ఇది కూడా ప్రీవియస్ వీడియోసే. ఆల్రెడీ వద్దిరాల సుంకులమ్మది విజిట్ చేసినాం అనేసి అయితే పెట్టినాను కదా వీడియో, ఆ రోజుది అనమాట వీడియో.
నువ్వు వద్దులే చిన్నాడా, అందరు రానిలే లక్కీ.
ఇన్ని రోజుల నుంచి గ్యాప్ వచ్చింది కదా, కాకపోతే వీటిని అప్లోడ్ అయితే చేస్తున్నాను.
వారకు పోదాం మనమైతే, వాళ్ళు లోపలికి పోతారు.
ఇది రీసెంట్ అంటే ఒక 2-3 మంత్స్ బ్యాక్ది, ఇప్పటిదైతే కాదు.
అంతే మరి ఇంకెట్ట పోతారు?
మేము అక్కడ వద్రాల సుంకులమ్మ అని చెప్పేసాం కదా, అక్కడ విజిట్ చేసుకున్న తర్వాత మా ఊరి వాళ్ళకి ఒక ఆనవాయితీ ఏంటంటే, ఎవరైనా దేవుడికి అట్లా మొక్కు తీర్చుకున్న తర్వాత యాటలు పెడతారు కదా, అది అయిపోయిన తర్వాత మా ఊరికి వస్తాం.
నీ కాడికే నీళ్ళు వచ్చినాయా? అబ్బో.
అంటే ఇది మా ఊరి పొలిమేర అన్నమాట ఏరు అనేది.
ఏయ్
ఈ ఏరు దాటి అంటే పొలిమేర దాటి ఊర్లోకి మనం దేవతకి ఏదైతే సమర్పించినామో ఆ యాటకి సంబంధించిన కూర కానీ, అక్కడ పెట్టిన నైవేద్యం అన్నం కానీ, ఏది అమ్మవారికి తీసుకెళ్ళినది ఏది మిగలకూడదు అనమాట.
లక్కీ,
అంటే రిటర్న్ ఇంటికి తెచ్చుకోకూడదు. ఏమున్నా ఈ ఏట్లోనే తినేసి అయితే ఇంటికి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోవాలి.
మే నువ్వు లోపలికి వద్దు, ఈ వారకే దిగు. లేదు
ఇది అన్ని చోట్ల మేబీ ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. కొంతమంది దేవుడికి పెట్టేసి మిగిలింది ఇంటికి తీసుకువెళ్ళి నెక్స్ట్ డే అట్లా తినే వాళ్ళు కూడా ఉంటారు. అది ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్క విధంగా ఒక్కొక్కరికి ఉంటుంది.
మే నువ్వు ఈడందురా అని చెప్పిన.
మా ఊర్లో మాకు సంబంధించింది అయితే వద్దిరాల సుంకులమ్మ మొక్క అయితే ఈ విధంగా అయితే ఉంది. మా పిల్లలు ఇద్దరు కూడా అస్సలు నీళ్ళల్లోకి దిగిన తర్వాత ఫస్ట్ మా చిన్నమ్మ కొంచెం భయపడింది రానీకి. నెక్స్ట్ ఇంక మా పెద్ద పాప పోతుంటే ఈమె ఫస్ట్ అంటే కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. ఫస్ట్ గట్టు నుంచి కొంచెం నీళ్ళల్లోకి దిగింది, తర్వాత రాళ్ళు వేయడం అయితే స్టార్ట్ చేసింది. మా లితిక ఎంజాయ్మెంట్కి అయితే ఇంక అస్సలు చెప్పనవసరం లేదు. ఇది జూన్లో కాబట్టి వాటర్ అలా ఉన్నాయి. ఇప్పట్లో చూస్తే వాటర్ అసలు ఈత వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళనీకైతే చాలా కష్టం. అంత హెవీ ఫ్లో అయితే కుందు నదిలో ఉంది. చెప్పాను కదా, గట్టు నుంచి ఇప్పటికైతే కొంచెం నీళ్ళల్లోకి వచ్చింది. ఇంకా ఎంజాయ్మెంట్ మూమెంట్లోకి అయితే వస్తూ ఉంది మా చిన్నమ్మ. ఇంకా చూడండి ఎట్లా ఆడుకుంటూ అందుకుంటుందో. మేమైతే ఫస్ట్ బైక్ కాబట్టి నేను, మా హస్బెండ్, మా పిల్లలు మేమైతే వచ్చేసినాం, మా తమ్ముడు అందుకైతే.
వచ్చినారు.
నెక్స్ట్ మా బంధువులు, మా రిలేటివ్స్ అందరూ కూడా ట్రాక్టర్లో వస్తూ ఉన్నారు.
మే నీకు పై సీల్సాది
వాళ్ళందరూ కూడా ట్రాక్టర్ యాక్చువల్గా వద్దని ఇంటికి వెళ్దాం అనుకున్నారు. మేమే అక్కడికి వెళ్ళేసి ఆపి లేదు వెళ్దాం అంటే ఎక్కువ మిగలలేదనేసి అయితే అనుకున్నారు.
ఇక్కడనే వారకే ఉండు.
ఇంకెందుకు వెళ్ళడం వేస్ట్, ఉంటే ఏదన్నా మిగిలింది అక్కడ తినేసి కడిగేయాలి కాబట్టి ఏట్లోకి వస్తారు, ఇక్కడ ఏం లేదు కదా అనేసి ఉద్దేశంతో అయితే వెళ్దామని అనుకున్నారు. కానీ లేకపోయినా మనమైతే ఎంజాయ్ చేద్దాం స్విమ్మింగ్. అప్పుడైతే ఈవెన్ మా ఏలూరుకి వచ్చేంత వరకు కూడా వర్షం అయితే అసలు చాలా హెవీగా పడింది.
ఏంది?
మేమైతే ఈ ఇయర్ ఎంజాయ్ చేస్తామో లేదో, మాకు వద్దిరాలలో టైం స్పెండ్ చేయడం కంటే అక్కడే ఇష్టమే, కానీ ఇది ఇంకొక స్టెప్ ఎక్కువ అన్నమాట.
కొడుకా వచ్చిన అదో. వీళ్ళెవరు రావడం లేదా? ఎందుకు ట్రాక్టర్ రాలే?
అంటే ఏట్లోకి వచ్చి అందరం కలిసి ఈత కొట్టడం.
యా నాన్న?
ఈత రాదు కానీ జస్ట్ నామకే వాస్తే వచ్చి ఆ విధంగా అయితే నీళ్ళల్లో మునగడం, ప్లే చేయడం అనేది అయితే మాకు ఇష్టం.
మీ నాన్న ఎందుకు? ఉంటారులే. మీ లోపలికి ఒక ఇళ్ళ వారకెండు లక్కీ.
మునగడం అంటే ఇష్టం. ఇది ఎక్కువ అయితే మేము లైక్ చేస్తాం కాబట్టి మేము ఎక్కువగా ఇష్టపడే థింగ్ ఏదైనా ఉందంటే ఇదే.
లక్కీ లోపల సుడిగుండాలు ఉంటాయి.
మేము వెళ్ళిన వాటిలలో ఆ విధంగా ఎంజాయ్ అయితే చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీ నాన్న బండిలోకి పోయినాడు.
మా రిలేటివ్స్ అందరూ కూడా ఇంక వస్తాం. మా మేనత్త కూతుర్లు అనమాట వీళ్ళు.
మిగతా లేరి.
అందరం వచ్చేసి ఈ విధంగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నాం.
మీ బాబాయ్ అడుగుతున్నాడు, ఏమన్నా ఉంటే పోవాలా, ఎవరు ముంగుంటున్నారు మిమ్మల్ని లోపలికి?
కానీ ఒకానొక టైంలో నాకు ఒక్క కోరిక ఉంది, ఎవరో ఒకరి ఫంక్షన్లో అయితే మొత్తం ఫ్యామిలీ ఫోటో అయితే దిగాలి.
ఏం లేవా? కాదు, నేను చెప్పమంటా, అంతో ఇంతో ఉంటే ఇంత మేము తినేసి మేము వచ్చాం కదా, మీకెందుకు?
ఒక్కటి మిస్ అయింది. మా జేజు ఉన్నప్పుడే తీసుకొని ఉంటే బాగుండేది, కానీ ఆమె వెళ్ళిపోయింది కాబట్టి ఎవరో ఒక ఫంక్షన్లో అయితే కంపల్సరిగా ఫ్యామిలీ ఫొటోస్, అందరి ఫ్యామిలీస్, మా ఫ్యామిలీ, మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, మా అత్త వాళ్ళ ఫ్యామిలీ, మా మామ వాళ్ళ ఫ్యామిలీ, మా ఇంకొక అత్త వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు అందరం కలిసి.
వాళ్ళకి అడుగుతాది మనం ఎందుకు ఈ గలీజు సత్తాల్లో ఇళ్ళల్లో అట్ట భర్తగాడు నేను అడిగిన అన్ని కడిగేసింటే ఏం రా ఏం లేవా అంటే, లేదు అన్నం ఉంది కూరది ఉంది అవి తీసి పక్కన అవి రెండే కడగాల్సి ఉంది అన్నాడు భరత్ గాడు.
నిజంగా చెప్పాలంటే టు బీ ఫ్యాక్ట్, మా చిన్నాన్న కొడుకు ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, మనం వెళ్ళాలంటే ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే మనకు వేరే వాళ్ళ అవసరం లేదు, మన ఒక్క ఫ్యామిలీనే ఒక ఏట సరిపోతుంది.
ఉన్నాయన్నాడు, అన్నంది ఒక కూరది మటన్ ఉంది అన్నాడు, చికెన్ అయిపోయిందంట మటన్ అది ఉంది తలకాయ కొంచెం ఉంది అన్నాడు.
ఎందుకంటే మా నాన్నకి మేము ముగ్గురం, పెళ్ళిళ్ళు అయినా మాకు ఆల్రెడీ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినా, ఇంకా మా తమ్ముడు ఉన్నాడు, మా చిన్నాన్నకి ఇద్దరు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి. మా అత్తగారి ఫ్యామిలీ, ఒక అత్తకి నలుగురు పిల్లలు, ఒక అత్తకి ముగ్గురు పిల్లలు, వీళ్ళందరం కలిస్తేనే మళ్ళీ మాకు వచ్చిన పిల్లలు, మా ఫ్యామిలీస్ అంతా ఒక ఆల్విన్కి అవుతారు. వేరే వాళ్ళతో మనకేం సంబంధం, అవసరం లేదు, వేరే వాళ్ళు పిలవాల్సిన అవసరం కూడా లేదు అన్నట్లయితే చెప్తా ఉంటాడు. ఏం జరిగినా సింపుల్గానే ఇవే అయిపోతుంది, మనకే అయిపోతుంది అనేసి అయితే చెప్తా ఉంటాడు. అదైతే రియల్ ఫ్యాక్ట్. అందరూ కలిసినామంటే మాత్రం ఈ విధంగా వచ్చేసి వాటర్ అయితే తక్కువ ఉన్నాయి. మిడిల్కున్న కూడా వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి మిడిల్లో కూడా. అప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇంకా వాటర్ అయితే లేవు, వర్షాలు తక్కువ కదా సమ్మర్లో. వాటర్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మేమైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మా తనూజ వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా ఉంది. కొరపాడు వాళ్ళతో కూడా నాకు బాండింగ్ అయితే చాలా ఎక్కువ, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది అక్కడనే కాబట్టి ఎక్కువ పర్సెంట్ అక్కడే లైక్ చేస్తా. మా చిన్నామ అయితే కింద నీళ్ళలో పడి చూడండి ఎట్లా దొర్లుతూ ఉందో. అప్పటికే జలుబు ఉంది ఆమెకు కొంచెం. ఇంకా ఈ వాటర్లో లోపలికి వెళ్ళిపోతూ ఉంటే నాకు అది భయం. పెద్దవాళ్ళు అయితే ఏదో ఒక విధంగా మేనేజ్ చేయగలరు, కానీ చిన్న పాప కదా, మళ్ళీ ఏదన్నా స్లిప్ అయ్యి ఇదైతే అనేసి అయితే భయంతో తీసుకొచ్చి దగ్గరకైతే కూర్చోబెట్టాను గట్టుకి.
ఇంకా మా పెద్ద పాప లితిక పడుకొని చేపలాగా ఈత కొట్టాలని అయితే చూస్తూ ఉంది. కానీ వస్తే కదా అది వెనక్కి వెనక్కి ఊరికి కదులుతూ వస్తూ ఉంది చేతుల సపోర్ట్తో అయితే. మేమందరం కూర్చొని కూడా స్విమ్మింగ్ అయితే అదే మా స్విమ్మింగ్, మేము చేసే స్విమ్మింగ్ ఎప్పుడైనా మా స్విమ్మింగ్ అయితే అదే అనమాట. ఆ విధంగా స్విమ్ అయితే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకా పెద్దవాళ్ళు కూడా చాలామంది వచ్చినారు. ఫుడ్ కొంచెం మిగిలిండే, అంటే ఎక్కువ లేదు, కొంచెం ఉన్నది. మా వరకు అయితే బాగా వచ్చిన వాళ్ళ వరకు సరిపోయింది. కర్రీ ఎక్కువ ఉన్నది కానీ రైస్ తక్కువ ఉన్నది లిమిటెడ్గా. తిన్న వాళ్ళు తిన్నారు, వద్దనుకున్న వాళ్ళు వదిలేసినారు అట్లే తినేసి. ఆ రోజు సండే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తినలేదు. ఈ విధంగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నాము. మా దివ్య, కళ్యాణి వాళ్ళిద్దరు కూడా మిడిల్లోకి వెళ్ళిపోయారు. అది మిడిల్ కంటే కూడా ఇంకా ఎక్కువే. ఏమంటే వాటర్ లేవు కాబట్టి జస్ట్ అలా వరకు మాత్రమే కనపడతా ఉన్నాయి. ఇంకా మా చిన్నామ వస్తూ ఉంది నా దగ్గరికి, నేను వస్తా నేను ఆడతా అనేసి అయితే ఈ విధంగా. అస్సలు నిజంగా టు బీ ఫ్యాక్ట్ ఇంట్లో ఎంజాయ్ అంటే లైఫ్లో మేబీ మేము ఇది తప్ప ఎప్పుడూ ఇంత ఎంజాయ్మెంట్ ఎక్కడ చేయలేము. ఓన్లీ వజ్రాలకు వెళ్ళినప్పుడు మాత్రమే అందరం కలుస్తాం కాబట్టి మా చెల్లెలు మిస్ అయింది ఇందులో, లేకపోతే మిగతా వాళ్ళం అందరం కలిసాం, బాగా ఎంజాయ్ అయితే చేసాం. ఎక్కువ పర్సెంట్ ఇక్కడ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో అయితేనే మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం వెళ్ళాలనేసి అయితే. అంటే ఎవ్వరం కూడా మిస్ కాం. ప్రతి ఒక్క అకేషన్కి మ్యాక్సిమం 99%, 9% మేమైతే అటెంప్ట్ అవుతాము. మేబీ రేర్ కేసెస్ మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు, ఏమంటే వాళ్ళ రిలేటివ్స్ చనిపోవడం వల్ల వాళ్ళకి అంటుందనే ఉద్దేశంతో అయితే ఆ అమ్మాయి రాలేదు. లేకపోతే తను కూడా వచ్చేది, తను ఎంజాయ్ చేసేది. ఈ విధంగా అందరం అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ వాటర్లో ఒకసారి మా చిన్నమ్మ మూతి లోపలికైతే ఇట్లా పెట్టి తీసింది, వాటర్లో ముక్కులోకి వాటర్ అయితే పోయినాయి. జలుబు చేస్తుందని మా అత్త కూతురు అయితే పక్క నుంచి చెప్తా ఉంది, ఆమె ఖచ్చితంగా జలుబు అయితే చేస్తుంది, ఎట్లా నానుతుందో చూడనేసి అయితే. అందరూ పిల్లలు మాత్రం చిన్న పిల్లలైనా కూడా వాళ్ళకి నీళ్ళతో ఆడడం ఒక సరదా కదా. వాటర్ అనేది పిల్లలకి ఎప్పుడైనా ఒక ఎమోషన్. బాగా ఎంజాయ్ అంటే ఎంజాయ్ చాలా బాగా చేశారు. మేము కూడా ఎంజాయ్ చేసాం పిల్లలతో పాటు. మీకు కూడా ఇలాంటి ఫ్యామిలీ పిక్నిక్స్ దేవుడు దయదలిస్తే ఒక ఫ్యామిలీ పిక్నిక్ వేసుకోవాలని అయితే మాకు కోరిక బాగుంది. దేవుడు ఎప్పుడు దయదలుస్తాడో, అలాంటి టైం ఎప్పుడు మాకు వస్తుందో అందరం కలిసి మళ్ళీ అలా ఒక పిక్నిక్ వెళ్ళేసి అయితే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ ఇలానే మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching lovely Lithika vlog channel.
ఏంది వీడియో వచ్చాంది?
ఒకవేళ ఇందులో నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము పూరీలు చేసుకుంటామని చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమంతా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరం కలిసి ఈ విధంగా పూరి అయితే రుద్దుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్ని కష్టపడుతుంటే వాళ్ళంతా కూర్చున్నారు. ఒకసారి వాళ్ళని కూడా చూపి కూర్చున్న వాళ్ళని. ఆమె కూర్చుంది, ఈమె కూర్చుంది, వాడు కూర్చున్నాడు. ఒక ఆమె ఇంట్లో పూరి చేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా మాలాగే ఎంజాయ్ చేస్తారేమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూరి అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్, కుర్మా కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎర్రగడ్డ కారం ఒకటి బ్యాలెన్స్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో చేసి పెడతాం. Okay, bye.